ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పిలుపు మేరకు మహిళలకు మేలు కలిగేలా మంచి కార్యక్రమాలు చేస్తున్నామని జనసేన నాయకుడు కిరణ్ రాయల్ అన్నారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా తిరుపతిలోని శ్రీ అంకాలమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. పిఠాపురంలో 10,000 మంది మహిళలకు చీరలు, పసుపు, కుంకుమ పంపిణీ చేశారు. అదే స్ఫూర్తితో జనసేన నాయకుల ఆధ్వర్యంలో కొంతమంది పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, పసుపు, కుంకుమ, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో కార్మికులతో కలిసి జనసేన నాయకులు భోజనం చేశారు.
శుక్రవారంలో చివరి శుక్రవారం కాబట్టి మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడపడుచులందరికీ, అక్కా చెల్లెలందరికీ కూడా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అక్కడక్కడ ఈరోజు వాళ్ళకి పసుపు కుంకుమ చీరలు ఇచ్చి సుఖంగా సంతోషాలతో సౌభాగ్యంగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఈరోజు పిఠాపురంలో భారీ ఎత్తున 10,000 మందికి చీరలు పంచి అక్కడంతా చాలా పెద్ద ఎత్తున చేశారు. అదేవిధంగా తిరుపతిలో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఇక్కడున్న కార్మిక శుద్ధులు ఎవరైతే ఉన్నారో ఈ 4 వార్డులకు సంబంధించిన వాళ్ళకి, అలాగే ఇక్కడున్న మహిళలందరికీ కూడా చీరలు, పసుపు, కుంకుమ, పండ్లు పంచిపెట్టడం జరిగినది. అలాగే అన్నదానం కూడా చేయడం జరిగినది.